శీతాకాలం వంజంగి మేఘాల కొండ సోయగం అంతా ఇంతా కాదు. దేవలోకం భువికి దిగువచ్చిందా అన్నట్లుగా మంచు మేఘాలు కనువిందు చేస్తాయి. పాల నురగలాంటి మంచు మేఘాల మధ్య విస్తరిస్తూ ఆనందిస్తారు పర్యాటకులు. ఇక న్యూ ఇయర్ వచ్చింది అంటే వంజంగిలో సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు. ఈసారి కూడా చాలా మంది అల్లూరి జిల్లాలోని వంజంగి టూర్కు ప్లాన్ చేసే ఉంటారు. అలాంటి వారికి ఈ వార్త కాస్త నిరాశ కలిగిస్తుందని చెప్పాలి. ఎందుకంటే జనవరి రెండు నుంచి తొమ్మిది వరకు వంజంగికి పర్యాటకులను అనుమతించరు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు కూడా. పర్యాటకుల క్షేమం కోసమే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. వద్దన్నా వినకుండా ప్లాస్టిక్ బాటిల్స్, కవర్స్ను వాడటం, మన ఇల్లు కాదు కదా అన్నట్లు ఎక్కడ పడితే అక్కడ పడేయటం పరిపాటయింది. ఫలితంగా వంజంగిలో ప్లాస్టిక్ వ్యర్థాలు భారీగా పేరుకుపోయాయి. ప్లాస్టిక్ వ్యర్థాలని తొలగించడం సహా వంజంగిలో రోడ్ల మరమ్మతుల కోసం ఈ వారం వంజంగిలో పర్యాటకులకు చిన్న బ్రేక్ ఇచ్చారు. తిరిగి జనవరి తొమ్మిది నుంచి యథావిధిగా పర్యాటకులు వంజంగి కొండకు రావచ్చు, మేఘాల్లో తేలిపోవచ్చు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని గుర్తుంచుకుని సహకరించాలని కోరారు.